హాయ్ అండి, welcome to Suji Telugu Vlogs. ఈరోజు మీకు ఒక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చాను. విజయవాడ కనకదుర్గమ్మ గుడి అందరికీ తెలుసు కదండి. మనం అందరం కూడా దర్శనానికి వెళ్తాం, చక్కగా అన్నీ చూసుకొని వస్తాము. ఖడ్గమాల పూజ చేయించుకునే వాళ్ళు చాలామంది కూడా ఎలా చేయించుకోవాలి ఏంటని ఏమీ తెలియదు. దాని గురించి అయితే కొంత ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మేము నిన్న చేయించుకొని వచ్చాము, చాలా బాగా జరిగిందండి. మాకైతే చక్కగా గర్భగుడిలోనే గుమ్మం పక్కన వచ్చింది. టికెట్ మనం ఆన్లైన్ తీసుకోవచ్చు, అలాగే మనం డైరెక్ట్గా వెళ్ళైనా బుక్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే కొంతమంది డేట్స్ అవి కుదరవు. మనం కనుక వెళ్ళి అక్కడ చూసుకుంటే కనుక ఎప్పుడైనా దర్శనానికి వెళ్ళినప్పుడు కావాలి అనుకుంటే ముందుగా అక్కడ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు మనకి. అక్కడ సమాచార కేంద్రంలో కనుక్కుంటే కనుక చెప్తారు. అలాగే టికెట్స్ కూడా అక్కడే ప్రొవైడ్ చేస్తారు. ఫోన్పే అయితే లేదండి, మీరు డైరెక్ట్ క్యాష్ తీసుకెళ్ళి టికెట్ అనేది తీసుకోవాలి. అలాగే ఆన్లైన్లో చేసుకుంటే కనుక మనకి డేట్స్ అయ్యి మన ఎప్పుడు ఫుల్ అయినాయి లేదని డేట్స్ వస్తాయి, దాంట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. పర్టికులర్గా ఒక డేటు మనం చేయించుకోవాలి అనుకున్నప్పుడు ముందుగానే వెళ్ళి సంప్రదించుకోవడం మంచిదండి. పూజ అయితే చాలా పవర్ఫుల్ పూజ, అది చెప్పడం కంటే కూడా అనుభవిస్తేనే అది మనకి ఆ ఫీల్ అనేది తెలుస్తుందండి. ఒక 20 మెంబర్స్ కంటే ఎక్కువ, అంటే 10 జంటలు అండి, ఒక 20 జంటలు అలా చాలామంది చేయించుకుంటూ ఉంటారు. ఒక టికెట్కి వచ్చి ఇద్దరిని తీసుకెళ్తారండి. పిల్లలు కానీ ఎవరైనా వెనకాల పెద్దవాళ్ళు వస్తే వాళ్ళని పక్కన మండపంలో కూర్చోబెట్టి మనల్ని అయితే లోపలికి తీసుకెళ్తారు. లోపల వచ్చి 6 జంటలు పడతాయండి. మిగతా జంటలను బయట మనం లైన్లో ఉంటాయి కదా, అవన్నీ పక్కన స్టీల్ రాడ్స్ అన్నీ పక్కకు తీసేసి అమ్మవారికి ఎదురుగా వచ్చినట్టు ధ్వజస్తంభం వరకు హుండీ ఉంటుంది, అక్కడ హుండీ వరకు అయితే కూర్చోబెడతారండి. ఎక్కువ మంది ఇంకా 20 పెయిర్స్ కంటే కనుక ఎక్కువ ఉంటే కనుక 2 టైమ్స్ చేస్తారు. మాకైతే రెండోసారి వచ్చిందండి. పూజ అనేది 4ంటికి స్టార్ట్ అవుతుంది, 4 to 5. అంటే లోపల పూజ అయ్యి తర్వాత దర్శనం, ఈ శటగోపం ఇవన్నీ పెడతారు కదా, అయిపోయిన తర్వాత మళ్ళీ పక్కన మండపంలో ఆశీర్వాదం ఇస్తారు. ఈ టికెట్ తీసుకోవాలంటే కనుక 5116. మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఒక 200-300 ఎక్స్ట్రా అవుతుంది. మనం డైరెక్ట్ అంటే ఇంటర్నెట్ సెంటర్లో కానీ అలా బుక్ చేసుకుంటే కనుక ఎక్స్ట్రా అవుతుంది. మనం ఫోన్లో అయినా డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఆ యాప్ అనేది దాంట్లో మనం గూగుల్లోకి వెళ్ళి కొడితే కనుక అది వస్తుందండి. అలాగే టికెట్ మీద ఇద్దరిని పంపిస్తారని చెప్పాను కదా. ఇద్దరంటే జంటే వెళ్ళక్కలేదండి, కొంతమంది కుదరదు కదా. అలా పిల్లలతో చేయించుకోవాలనుకున్నప్పుడు పిల్లతో పాటు మనం కానీ తల్లి కానీ తండ్రి కానీ ఎవరో ఒకరు వెళ్ళొచ్చు. అలాగే ఎవరైనా విడిగా చేయించుకోవాలనుకున్న వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. జంటే ఉండాలని పర్టికులర్గా నియమం అయితే లేదు. ఇంకా ఆశీర్వచన మండపంలో కూడా మనకి ఆశీర్వాదం అనేది ఇప్పిస్తారు. దానికైతే విడిగా 500 టికెట్ ఉంటుందండి. కాకపోతే మనం ఈ టికెట్ బుక్ చేసుకుంటే కనుక అది కూడా దీంట్లో ఫ్రీగా వస్తుంది. అలాగే ఇక్కడ అయిపోయిన తర్వాత మనల్ని శివాలయానికి పంపిస్తారండి. అక్కడ అభిషేకం అది చేస్తారు. మనకు గర్భగుడిలో కూర్చోబెట్టే కనుక అభిషేకం కూడా చేయిస్తారు. ఎవరికైనా చేయించుకోవాలనుకుంటే విడిగా మనం పాలు అవన్నీ కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఈ టికెట్ మీద అయితే మనకి ఫ్రీగా కూడా చేస్తారు. అలా కూడా చాలా ప్రశాంతంగా పూజ అనేది జరుగుతుంది. తర్వాత ఇంకా మనం దర్శనం అయిపోయిన తర్వాత కిందకి మామూలుగానే వచ్చేయచ్చు. వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా 3:30 కల్లా అక్కడ ఉండేటట్టు వెళ్ళండి. మార్నింగ్ 3:30 కల్లా అక్కడ ఉండాలి. అంటే మార్నింగ్ సుప్రభాతం అని ఇంకెవరైనా 25,000 టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు కానీ ఉంటే కనుక ఆ టైంలో పూజ చేస్తారు. అది అయిపోయిన తర్వాత హారతి ఇస్తారండి. హారతికి మనల్ని అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా వచ్చి తీసుకోమని చెప్తారు. అప్పుడు చాలా బాగా ఉంటుందండి. అసలు అమ్మవారిని చూడడానికి మనకు రెండు కళ్ళు చాలవు. ఆ లైటింగ్స్ అన్నీ ఆర్పేసి ఆ హారతి వెలుగులోనే అమ్మవారిని మనకి చూపిస్తారు. కింద నుంచి ఆ ధూపం పొగ అలా వస్తూ ఉంటే అమ్మవారు అసలు రెండు కళ్ళు చాలలేదు, చాలా బాగుంది అసలు. అది చూడడానికి కూడా మనకి అదృష్టం ఉండాలనిపిస్తుంది. మేమైతే ముందుగానే వెళ్ళాం కాబట్టి 2:30కే వెళ్ళిపోయామండి మేము పైకి. ఇంకా అంటే ముందు రోజు నైటే మేము సండే నైటే అక్కడికి వెళ్ళిపోయాము 8:30 కల్లా. తర్వాత దర్శనమే చేసుకొని కిందకు వచ్చి నైట్ నిద్ర చేయాలనుకున్నామండి. అందుకని అక్కడ కింద కొండ పైన కొండ మీద కానీ ఉంటుంది, లేకపోతే కింద ఫస్ట్ ఫ్లోర్లో మనకి మండపం ఉంది కదండి, ఫస్ట్ ఫ్లోర్లో ఇలాగ నిద్ర చేసే వాళ్ళకి అక్కడ ప్లేస్ అనేది ఇస్తారు. మనకి లోపలికి వెళ్ళి పడుకోవచ్చు. బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. కాకపోతే చాలామంది కృష్ణానదికి వెళ్ళి స్నానం చేసి అప్పుడు ఏంటి వచ్చి దర్శనానికి వస్తారండి. మీ ఇష్టం అది. మేమైతే ఇంకా లోపల బాత్రూమ్స్లోనే చేసాము. 2ంటికి 1:30కి అలాగ వెళ్ళి కృష్ణానది దగ్గర అంటే కొంచెం ఆ టైంలో ఎవరు ఉండరు కాబట్టి మేము ఇక్కడ బాత్రూంలోనే స్నానం చేసి రెడీ అయిపోయి 2:30 కల్లా పైకి వెళ్ళిపోయామండి. గుడి అప్పుడే తెరిచి వాళ్ళు అన్నీ చేస్తున్నారు. అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే ఫస్ట్ ఎంటర్ అయింది మేమే అసలు గుళ్ళోకి. అంటే మామూలుగా వెళ్ళడం దర్శనానికి వెళ్ళిన వాళ్ళల్లో ఒక అరగంట పైనే కూర్చున్నాము, ఎవరు రాలేదు అప్పటికి. అసలు ఎంత ప్రశాంతంగా ఎంత ఇదిగా ఉందంటే ఇంకా చెప్పలేము, అది అనుభవిస్తే కానీ తెలియదు. అలాగే 3:30 కల్లా మనం ఉండేటట్టయితే ఈ హారతి అది చూసుకొని తర్వాత మనకి నెంబర్స్ ప్రకారం వాళ్ళు పిలుస్తారు. ఇంకా మన అదృష్టం బాగుంటే గర్భగుడిలో వస్తుంది, లేకపోతే బయటైనా కూర్చోబెడతారు. ఇంకా అది మనం దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా బయట కూర్చున్న లోపల కూర్చున్న అమ్మవారి పూజే కదండి. తర్వాత వాళ్ళు మనల్ని కూర్చోబెట్టిన తర్వాత వెండి పళ్ళెల్లో ఒక పావు కేజీ అలా కుంకుమ ఉంటుందండి. అది వేసి ఒక అమ్మవారు ముద్రతోటి ఉన్నది చిన్నది ఇస్తారు. అది చెప్పడం అమ్మవారి ముద్రను కిందేమో ఇలాగా శ్రీచక్రం ఉన్నది ఉంటుందండి. దాన్ని మనకి పూజతో పాటు ఇస్తారు. దాని మీద మనం వాళ్ళు స్టార్టింగ్ ఏంటంటే లలితా సహస్రనామాలు, ఖడ్గమాల, త్రిశతి ఇవైతే చదువుతారండి. ఒక అరగంట సేపు పడుతుంది. అదంతా అయ్యేదాకా మన కుంకుమ పూజ అనేది చెయ్యాలన్నమాట. ఇచ్చిన కుంకుమ అంతా పూజ అయిపోయే వరకు మనం కొంచెం కొంచెం అలాగ వేస్తూ ఉంటే అవన్నీ చదివేటప్పటికి మనకు ఆ కుంకుమ అనేది సరిపోతుంది. తర్వాత అంతా అయిపోయిన తర్వాత మనకి ఆ ప్లేట్లో ఉన్న కుంకుమ కవర్లు ఇస్తారు. కవర్లోనే వాళ్ళే ఒక పంతులు గారు వచ్చి మనకి అన్నీ అది దేవుడు పూజ చేసాం కదా మనం, దాంతోపాటు కవర్లో కుంకుమ కూడా వేసి ఇచ్చేస్తారండి. తర్వాత ఆశీర్వచన మండపంలోకి తీసుకెళ్ళిన తర్వాత మనకైతే బట్టలు అవి పెడతారు. ఇలాగా అమ్మవారి ఫోటో ఇస్తారండి. చూడండి అసలు ఎంత బాగుందో. మీరు కూడా దండం పెట్టుకుంటారని నేను చూపిస్తున్నాను. అమ్మవారి ఫోటో అయితే ఇస్తారు. మనం ఇది పూజ రూమ్లో పెట్టుకోవచ్చు. తర్వాత లడ్డు ఇస్తారు. ఇది 400 గ్రామ్స్ అలా ఉంటుందండి. లడ్డు ఇస్తారు. దీని మీద మనకి పూజకి సంబంధించిన వివరాలన్నీ కూడా ఉంటాయండి. విడిగా మనం ఇప్పుడు శ్రీచక్రం పూజ 1000 రూపాయలు ఇద్దరికి, చండీ హోమం కూడా చేస్తారండి. అలాగే లక్ష కుంకుమార్చన, శాంతి కళ్యాణం ఇవన్నీ కూడా కొంచెం 1000 రూపాయలు అలా టికెట్ ఉంది. ఈ ఖడ్గమాలకు మాత్రం 5116 అండి. మిగతా అన్నీ కూడా 1116 అనుకుంటా. నాకు మేము చండీ హోమం ఒకసారి 2 సార్లు చేయించుకున్నాము. దీని మీద మనకి ఆ లలితా సహస్రనామం ప్రాధాన్యత, ఖడ్గమాల ప్రాముఖ్యత, త్రిశతి ఇవన్నీ చదువుతారు కాబట్టి దానికి సంబంధించినదంతా కూడా దీని మీద మనకి ప్రింటింగ్ చేసి ఉంది. లడ్డు వచ్చి 400 గ్రామ్స్ అండి లడ్డు ఇది. మామూలుగా అయితే విడిగా తీసుకుంటే ఇది 100 రూపాయల లడ్డు. ఇది మనకి ఇది ఇలా ఇస్తారు.
తర్వాత మనం పూజ చేసిన కుంకుమ అండి ఇది. ఈ శ్రీచక్రం అది కూడా దీంట్లో పెట్టేసి ఇస్తారు. నేనైతే పూజలో పెట్టడం జరిగింది, అందుకే మీకు చూపించలేదు. ఇంకా కుంకుమ అండి ఇది. ఇలాగా మనకి మొత్తం కావాలంటే కూడా మొత్తం ఇస్తారు. ప్లేట్లో ఉన్నదంతా కూడా మనం వేసుకోవచ్చు అడిగి. తర్వాత అయితే ఇలాగ బట్టలు పెట్టారండి, పంచీను కండువ. ఇది మంగళగిరి కాటన్లోనే ఒక కాటన్ శారీ, కాటన్ టైప్ శారీ అండి ఇది. ఇలాగా పెట్టారు. ఇది ఒక కవర్లో పెట్టి మనకి అన్నీ ఇచ్చిన తర్వాత ఇలాగా సంచి అయితే ఇస్తారండి. దేవస్థానం వాళ్ళది ప్రింటింగ్ వేసి ఉంటుంది. ఈ స్పాన్సర్స్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇలాగ కవర్ ఇచ్చి మనకి అన్నీ కూడా దీంట్లో పెట్టిస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా యూజ్ అవుతుందని చెప్పి నేను వీడియో తీసానండి. కొంతమంది ఎలా తీసుకోవాలి ఏంటని తెలియదు కదా ఇవన్నీ కూడా, అందుకనే మీకు ఒకసారి చెప్దాం. ఇవన్నీ కూడా చాలామంది చేయించుకోవాలనుకుంటారు కానీ అది ఎలాగా ఏంటని ప్రాసెస్ తెలియదు. ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడింది అనుకుంటున్నానండి. ఎవరికైనా నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్టే అని అంటారు కదా, అందరికీ కూడా అమ్మదయ్య ఉండాలని అనుకుంటూ మీ అందరి తరపున నాకు నా thanks చెప్తున్నాను. ఇంత మంచి వీడియో చేయడానికి కూడా నాకు అమ్మ దయ ఉండబట్టి, అంటే నా ద్వారా మీకు కూడా కొన్ని విషయాలు తెలుస్తాయని అనుకుంటున్నాను. తర్వాత మనం అక్కడ చిన్న చిన్న సుబ్రహ్మణ్య స్వామి గుడి అవన్నీ ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి దండం పెట్టుకోవచ్చు. కింద నుంచి వెళ్తే కనుక మనకి మండపంలోంచే మెట్లు ఉంటాయండి. లేకపోతే మనం ఇలా పూజకని చెప్తే లిఫ్ట్ ద్వారా కూడా పంపిస్తారు. మనం ఆ 7 స్టేర్లు ఎక్కాలంటే చాలా కష్టం. టికెట్ ఉంటుంది కాబట్టి మన దగ్గర చూపిస్తే లిఫ్ట్ దగ్గర మార్నింగ్ 3 దాటిన తర్వాత ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. కొంతసేపు ప్రశాంతంగా ఒక అరగంట సేపు కూర్చోవచ్చు, అక్కడ ధ్యానం కూడా చేసుకోవచ్చు, ఏం చదువుకోవాలన్నా అలాగా చదువుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you అండి.